నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, దాడులతో దళితులపై తెగబడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగలపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఆయన ఖండించారు. బాధితులకు ప్రభుత్వం న్యాయం చేయాలని, పార్టీలకు అతీతంగా బాధితులకు న్యాయం చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడిలో దళితులపై దాడి జరిపిన నిందితులను కఠినంగా శిక్షించాలని మేరుగ నాగార్జున డిమాండ్ చేశారు. ఇటీవల బండ్లమూడిలో అగ్రవర్ణాల దాడిలో తీవ్రంగా గాయపడి రిమ్స్లో చికిత్స పొందుతున్న బాధితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి బత్తుల బ్రహ్మానందరెడ్డి తదితరులు పరామర్శించి ధైర్యవచనాలు చెప్పారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడుతూ టిడిపి అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, దాడులు, హింసలతో పాలన చేస్తుందని అన్నారు. అధికారం ఉంది కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్లను దారుణంగా దాడులు చేస్తున్నారని అన్నారు. నిందితులు ఎవరైనా సరే పోలీసులు ఎంక్వైరీ చేసి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు పెళ్లిళ్లలో డీజే పాటలు పెట్టుకున్న వారిని పోలీసులు కేసులు పెట్టి అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారని అన్నారు. ఇటువంటి పద్ధతి నుండి అధికార పార్టీ మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు why Venkateswararao, K V Ramanareddy, S C C L నాయకులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
కూలి చేసుకునే అబ్బాయి అబ్బాయి ఎంత దారుణంగా చూడండి సార్ అసలుకి. ఆ అబ్బాయి రిమ్స్ కిమ్స్ హాస్పిటల్ చూపించుకోవడానికి పోతున్నారు సార్ వాళ్ళు. ఊర్లో పట్టుకొని పోయి చేశారు.
చూపించుకొని మందులు తెచ్చుకొని పోతున్నారు సార్.
అదిగో అమ్మాయి,
పోతున్న వాళ్ళని అటాక్ చేశారు.
చిన్న ఆడపిల్లలు సార్ ఇద్దరు, మగ పిల్లలు కూడా లేరు సార్ ఆ అబ్బాయికి.
ఎవరు లేరు. ఆయన నా నెల నుండి ఆయనే పోషిస్తుంది దేవుడు.
లేదు సార్.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కక్షలో కార్పణ్యాలతోనూ దాడులు అఘాయిత్యాలతోనూ పరిపాలన చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నారని, అనాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకుని పనిచేస్తానని దాడి చేయించటం అనేది, దాడి జరిగిన తర్వాత కూడా హాస్పిటల్లో సరిగా ఈ రోజుకి ట్రీట్మెంట్ ఇవ్వకపోవటం అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం యొక్క పనితీరుకు అద్దం పడతా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు వాళ్ళని చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. పార్టీ పరంగా తప్పకుండా మా నాయకుడు, మా జిల్లా అధ్యక్షులు బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంలో పూర్తిగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని, ఆధారపడద్దని కూడా భరోసా ఇవ్వటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ కేసులో పూర్వాపరాలు లోతుగా అధ్యయనం చేసి పోలీసు వారు ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఎవరు బాధ్యులు, మీరు కేసులు రిజిస్టర్ చేశారు, తొక్కిపట్టి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఎవరెవరు అసలు స్టార్టింగ్ ఎలా జరిగింది, ఎవరున్నారు, ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు. ఫంక్షన్ చేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాటలు, మా శివప్రసాద్ రెడ్డి గారి ఫోటోలు, మా ఫ్లెక్సీలు వేసి బ్రహ్మాండంగా జరుపుకున్నారు మా వాళ్ళు. ఇవన్నీ వాళ్ళు ఓర్చుకోలేక భయభ్రాంతులు, అధికారం ఉందని చెప్పి భయభ్రాంతులు చేయటానికి ఒక కుట్ర జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మీద కందుకూరులో హోమ్ మినిస్టర్ వచ్చిందా, ఎక్కడ వచ్చిందా రావదే కాదు, ఎవరు వచ్చినా చట్టము దాని పని దాన్ని చేయాల్సిందే. చట్టానికి ఎవరు అతీతులు కాదు, ప్రభుత్వం స్పందించాల్సిందే. ఈ కేసులో ఇంటర్నల్గా లోతుగా ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎలా జరిగింది, ఏంటనేది పూర్తిగా ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
దళితుల మీద దాడిగానే ఇది మేము భావిస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు పునరావృతం కాకూడదని, చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కొత్త సంస్కృతి ఏంటంటే పల్లెల్లో యూజువల్గా మైకు పెట్టుకోవటం ఆనవాయితీ. పెళ్ళిళ్ళలో పెళ్ళిళ్ళలో మైకు పెట్టుకుంటున్నారని పోలీసులకి కంప్లైంట్ తెలుగుదేశం వాళ్ళు చేయటం, కక్షపూరితంగా వీళ్ళని తీసుకెళ్ళి కొట్టాలని పోలీసులు ప్రయత్నం చేయటం. వాళ్ళ పేపర్లు చూస్తే తాళ్ళూరులో కూడా ఎస్ఐ కూడా అట్లానే, శివరాంపురం శివరాంపురంలో కూడా డీజే పెట్టుకున్నారని కొట్టారు. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళలో వాళ్ళు పెట్టుకునే దానికి కూడా మీరు అభ్యంతరాలు తెలియజేస్తున్నారు. ఇదేదైనా ఉంటే మీరు అందరికీ సర్క్యులర్ పాస్ అయ్యేటట్టుగా అన్ని పార్టీలకి చెప్పాలా. ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మైక్ పెట్టుకుంటే ఓర్చుకోలేకుండా పోలీసులు చర్యలు కొట్టడం, కేసులు పెట్టడం, ఈ రకంగా ఎవరన్నా టీడీపీ వాళ్ళు దాడులకు పురుకొల్పితే వాళ్ళు కుమ్మగాయటం, మరి వీళ్ళనైతే పోలీసుల సమక్షంలోనే కొట్టారు. ఇది మీరు సరైన చర్యలు తీసుకోకపోతే పోలీసులు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.